హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ స్వీట్ కార్న్తో అయితే ఒక మంచి రెసిపీ అయితే చేస్తున్నాను నేను. ఇది చిన్నపిల్లలకైతే చాలా మంచిది, పెద్దవాళ్ళు కూడా తింటే చాలా మంచిది. ఎస్పెషల్లీ అయితే క్యాన్సర్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. వాళ్ళకి చాలా హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. క్యాన్సర్ అనేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే చాలా మంచిది. ఇక్కడ చూడండి, ఈ sweet corn అయితే నేను ఒలిచేసుకున్నాను. ఒలిచేసి నీట్గా వాష్ చేసి ఇక్కడ కుక్కర్లో అయితే వేసి వాటర్ వేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చే వరకు నేనైతే ఇక్కడ ఇది రెడీ చేస్తున్నాను. ఇదైతే chat చేస్తున్నాను నేను, sweet corn chat. దానికోసం one onion, one small tomato, one small onion, కొత్తిమీర పుదీనా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే చూడండి, sweet corn అయితే ఉడకబెట్టేసాను, పక్కన తీసి పెట్టుకున్నాను. ఇక్కడ చాప్ చేసి కూడా ఇది కూడా పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత బ్లాక్ పెప్పర్ వేసుకోవాలి. బ్లాక్ పెప్పర్ వేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి బ్లాక్ పెప్పర్ వేసి. ఆ తర్వాత నేను చాప్ చేసి పెట్టుకున్నాను కదా ఆనియన్, టొమాటో, కొత్తిమీర పుదీనా వేసి చాలా మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇది చిన్నపిల్లలు చాలామంది, కొంతమంది ఎంత తిన్నా కానీ వెయిట్ పెరగరు కొంతమంది పిల్లలైతే. అలాంటి పిల్లలకైతే ఈ sweet corn అయితే ఈ సీజనల్ అప్పుడే ఎవ్రీడే డైట్లో వన్ కప్పు ఇచ్చారనుకోండి, దీంట్లో త్రీ ఫార్టీ టూ క్యాలరీస్ ఉంటాయి. దీనివల్ల వాళ్ళైతే వెయిట్ మంచిగా పెరుగుతారు పిల్లలు. పెద్దలు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో అయితే ఫైబర్ ఉంటుంది, కొలెస్ట్రాల్ లెవెల్ మంచిగా కొలెస్ట్రాల్ లెవెల్లో ఉంటుంది తినడం వల్ల. ఇంకా క్యాన్సర్ వాళ్ళకైతే చాలా మంచిది. ఇంకా మనకి దీనివల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. ఇందులో ఎక్కువ మెగ్నీషియం, నార్మల్ హా హార్ట్ రేట్ని అయితే కలిగి ఉండేలా మనకైతే చేస్తుంది. ఇంకా జీర్ణ వ్యవస్థ, జీర్ణ సమస్యలకు కూడా ఇది sweet corn అయితే చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇదైతే మీరు మీ పిల్లలకైతే చాలా మంచిగా చేసి పెట్టండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.